Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Hyderabad kukatpallyలో ఉన్న Mukunda jewellers ఉన్నామండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ ఎంతో ఇష్టమైన Blackbeads collection share చేస్తున్నాము. చాలా తక్కువ వెయిట్లో వస్తున్నాయండి. మనకి 4 గ్రామ్స్ నుంచి కూడా Blackbeads collection వస్తుంది. ప్యూర్ 916 hallmark goldjewellery అండి. 22 క్యారెట్స్ goldjewellery వచ్చేసింది. అది కూడా వేస్టేజెస్ చాలా చాలా తక్కువ వేస్టేజెస్. ఓన్లీ మనకి 2% నుంచి 12% మాత్రమే ఉంటుందండి. ఇక్కడ మనం ఏ ఐటమ్ తీసుకున్నా హైయెస్ట్ 12% వేస్టేజ్ ఉంటుంది. అలాగే మేకింగ్ ఛార్జెస్ 0% ఉంటాయండి. ఈ రోజు వీడియోలో Blackbeads అని చెప్పాను కదా, ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. కలెక్షన్ చూసేద్దాం. ఫస్ట్ బ్లాక్ బీడ్ చైన్ వచ్చేటప్పటికి మీరు చూడొచ్చండి, డీడీ బాల్స్ కాంబినేషన్లో వస్తుంది. కింద మనకి పెండెంట్ లాగా మనకి చైన్ ప్యాటర్న్ అనేది హైలైట్ చేస్తారు. విత్ డీడీ బాల్ ఉంటుంది. మనకి డబల్ లైన్ వస్తుందండి, డబల్ స్టెప్ వస్తుంది. డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ చాలా సింపుల్గా ఉంటుందండి. కింద కూడా మనకి చైన్ ప్యాటర్న్ అనేది హైలైట్ చేస్తారు. మొత్తం కూడా మనకి Blackbeads వస్తాయండి. వీటిలో మనకి Blackbeads combination ఉంటుంది, క్రిస్టల్స్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఈ పర్టికులర్ చైన్ మాత్రం Blackbeads తో వచ్చేసింది. అండ్ వెయిట్ కూడా చాలా తక్కువ వెయిట్ వస్తుందండి. 6.4 గ్రామ్స్ వెయిట్ లో వస్తుంది. అండ్ మిడిల్లో కూడా చూసారు కదా, ఇలా చక్కగా గోల్డ్ బాల్స్ అనేది హైలైట్ చేస్తారు. మనకి ఇందులో చూడటానికి లెంత్ ఎక్కువ ఉంటుంది అండ్ మనకి కొంచెం గ్రాండ్ లుక్ కూడా వచ్చేస్తుంది. ఇందులోనే మాకు ఇంత లెంత్ వద్దండి, కొంచెం తక్కువ షార్ట్ లెంత్ లో కావాలి అంటే మీరు ఈ ప్యాటర్న్ కి వెళ్ళిపోవచ్చండి. చూసారు కదా, మనకి ఇది కూడా సింగిల్ లైన్ బ్లాక్ బీడ్సే వస్తుంది. అండ్ ఇక్కడ మిడిల్లో వచ్చేటప్పటికి చిన్న బాల్స్ కాంబినేషన్ హైలైట్ చేశారండి. ఇక్కడ మధ్యలో వచ్చి ఓన్లీ చైన్స్ వస్తాయి. ఇది కూడా చాలా లైట్ వెయిట్ అండి. ఓన్లీ 7 గ్రామ్స్ వెయిట్లోనే మనకి ఈ బ్లాక్ బీడ్ చైన్ కూడా అవైలబుల్లో ఉంది. వీటిలో మనకి Blackbeads ఉన్నాయి కదండి, ఈ బీడ్స్ వెయిట్ కూడా లెస్ అయిపోతుందండి. వాటికి సపరేట్ కాస్ట్ పడుతుంది. అలాగే గోల్డ్ వరకు సపరేట్ కాస్ట్ పడుతుందండి. మీకు ఆ వెయిట్స్ అన్ని కూడా మీరు కాంటాక్ట్ చేశారంటే అప్రాక్సిమేట్ ప్రైస్ డీటెయిల్స్ అన్ని క్లియర్ కట్గా షేర్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మాకు అసలు ఏ ప్యాటర్న్ వద్దండి, చాలా సింపుల్గా అంటే మాకు ఇష్టం అనుకుంటే ఈ ప్యాటర్న్ పర్ఫెక్ట్ ఉంటుంది. వీటిల్లో ఈ పెండెంట్ వేరియేషన్స్తో మనకి నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఉన్నాయండి. పెండెంట్ చూసారు కదా ఎంత చక్కగా ఉందో, మంచి పేస్టల్స్ కాంబినేషన్తో ఒక ఓవెల్ షేప్లో గ్రీన్ అలాగే పింక్ స్టోన్స్తో హైలైట్ చేశారు. అండ్ ఇది వచ్చి చాలా లెస్ వెయిట్ అండి, 5.5 గ్రామ్స్ వెయిట్లోనే ఈ బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ చైన్ అనేది అవైలబుల్లో ఉంది. సేమ్ దీనికి సిమిలర్ ప్యాటర్నే చూసారు కదా, ఇక్కడ మనకి ఒక బర్డ్ కాంబినేషన్ అన్నట్లు ఉంటుందండి. 2 బర్డ్స్ వచ్చి మిడిల్లో ఒక చిన్న వైట్ స్టోన్ ఇచ్చేసారు.
చాలా క్యూట్ ఉండిందండి ఇది కూడా. ఇది గిఫ్టింగ్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. మీ వైఫ్ కి అలా బర్త్డే గిఫ్ట్స్ గా అలా ఇవ్వడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చి 6 గ్రామ్స్ వెయిట్ లో వస్తుందండి. చాలా బాగుంది. ఇది సింగిల్ లైన్ అండి. వీటిలో మనకి 2 లైన్స్ కావాలి అన్నా, మల్టీ లైన్స్ కావాలి అన్నా, బంచ్ ప్యాటర్న్స్ కావాలి అన్నా కూడా అవైలబుల్ గా ఉంటుంది. అండ్ మీకు through out India free shipping ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే ఫ్రీగా కొరియర్ చేస్తారు. సిఓడి ఆప్షన్ ఏమి ఉండదు. మీకు ఒక టైం స్లాట్ అనేది ఎలకేట్ చేస్తారండి. మీరు కాంటాక్ట్ చేస్తే ఆ పర్టికులర్ టైం స్లాట్లో మీరు మీకు కావాల్సింది వీడియో కాల్లో చూస్ చేసుకోవచ్చు. మొత్తం ఓకే అయిపోతే free shipping all over India ఉంటుంది. అదే అబ్రాడ్ వాళ్ళకైతే కొరియర్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. నెక్స్ట్ చైన్ చూద్దామండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ చైన్ అండి. మనకి ఎక్కువ Blackbeads హైలైట్ అవ్వద్దు, మాకు చైన్స్ ఎక్కువ హైలైట్ అవ్వాలి అండి అనే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ చూడొచ్చు, మొత్తం కూడా మనకి చైన్ వచ్చేస్తుంది. అండ్ కింద వచ్చేటప్పటికి మనకి ఒక 3 Blackbeads వస్తాయండి. Rhodium balls combination 3 Blackbeads వచ్చేస్తాయి. ఇలా మనకి 2 ప్యాటర్న్స్ లో ఉంటుందండి. కింద వచ్చి ఒక రోడియం బాల్ తో హైలైట్ చేసి 2 చైన్ హ్యాంగింగ్స్ ఇచ్చేస్తారు. చాలా చాలా బాగుంటుందండి. డ్రెస్సెస్ మీద కానీ సూపర్ లుక్ వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి 6.5 గ్రామ్స్ వెయిట్ లో వస్తుందండి. ఇలా మనకి ఎక్కువ Blackbeads హైలైట్ అయ్యేవి కూడా చాలా కాంబినేషన్స్ అవైలబుల్లో ఉంటాయి. నేను జస్ట్ మీకు ఐడియా కోసం కొన్ని షేర్ చేస్తున్నాను. అండ్ ఇది చూసారు కదా, ఇది వచ్చేటప్పటికి క్రిస్టల్ కాంబినేషన్ వస్తుందండి. బ్లాక్ క్రిస్టల్స్ వస్తాయి. అండ్ ఇదైతే మనకి కొంచెం లింక్ లాగా కూడా ఇచ్చారు. ఒక 2 లింక్స్ ఉంటాయండి. మీరు సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇదైతే మనకు ఓన్లీ 5.4 గ్రామ్స్ అండి. అరౌండ్ 5.5 గ్రామ్స్లో మనకి ఈ బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ చైన్ అనేది వచ్చేస్తుంది. అండ్ పెండెంట్ కూడా చాలా క్యూట్గా ఉంటుందండి. సీజెడ్ పెండెంట్ ఉంటుంది. చిన్న కింద ఒక చిన్న వాటర్ డ్రాప్ లాగా డ్రాప్లెట్ షేప్ ఇచ్చేస్తారు. చూసారు కదా, మనం ఇక్కడ సింగిల్ లైన్ చూసిన వాటిలోనే ఇలా మల్టీ కావాలి అన్నా కూడా కాంబినేషన్ అవైలబుల్లో ఉంటుంది. మొత్తం కూడా సింగిల్ చైన్ వచ్చేసి ఇక్కడ black bead and rhodium ball అనేది ఆల్టర్నేట్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ మిడిల్ పార్ట్లో 2 చైన్స్ని జాయిన్ చేస్తూ ఒక బ్యూటిఫుల్గా రోడియం బాల్ ఇచ్చేసారు. కింద కూడా ఒక బాల్ ఇచ్చి బంచ్ హ్యాంగింగ్స్ లాగా వస్తుందండి. ఈ చైన్ వచ్చేటప్పటికి మనకి 8 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్లోనే వస్తున్నాయని చెప్పొచ్చు. అండ్ లెంత్ కూడా చూడొచ్చు, మనకి 18 నుంచి 20, 22 లెంత్ వరకు వస్తుంది. ఆ ప్యాటర్న్ని బట్టి దానికి వచ్చే పెండెంట్ని బట్టి మనకి 1 or 2 inches అనేది వేరీ అవుతూ ఉంటుందండి. బేసిక్ మనకి స్టార్టింగ్ అయితే 18 ఇంచెస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా మనకి నెక్ దగ్గర వచ్చేటప్పటికి చైన్ ఎక్కువగా వస్తుందండి. చైన్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ మనకి ఫ్రంట్కి వచ్చేటప్పటికి ఇలా black beads, again chain black beads వస్తుంది. అండ్ దీనికి పెండెంట్ కూడా చూడొచ్చండి మీరు. పెండెంట్ వచ్చి డమరుకం కాంబినేషన్ వస్తుందండి. డమరుకం వచ్చి సైడ్కి మొత్తం కూడా సీజెడ్ అలాగే బ్లాక్ స్టోన్స్ తోటి హైలైట్ చేస్తారు. ఈ చైన్ వచ్చేటప్పటికి మనకి 6.8 గ్రామ్స్ వెయిట్ లో ఉంటాయండి. ఇలా మనకి చాలా నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇలా మీరు చూసినట్లయితే double line, single line, single line లో చైన్ ప్యాటర్న్, Blackbeads ఎక్కువ వచ్చినవి, ఇలా సింపుల్ చైన్స్, చాలా అంటే చాలా ప్యాటర్న్స్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ వేస్టేజెస్ కూడా ఉంటుంది. 2% నుంచి 12% మాత్రమే వేస్టేజెస్ ఉంటాయండి.
అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా మనకి చాలా సింపుల్ చైన్ వచ్చి మనకి Blackbeads చూసారు కదా, ఫింగర్స్ కౌంట్ అన్నీ ఉంటాయండి. ఒక 20 వరకు ఉంటాయేమో Blackbeads. అది కూడా ఫ్రంట్ వచ్చేస్తాయి. అండ్ చిన్న పెండెంట్, చిన్న డ్రాప్లెట్ హ్యాంగింగ్ వస్తుందండి. ఇది వచ్చి మనకి ఓన్లీ 4 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. 4.3 గ్రామ్స్ వెయిట్ వస్తుంది. అలాగే ఇక్కడ చూసారు కదా, ఇలా సింపుల్ సింపుల్ ప్యారెట్స్ వచ్చి మనకి పెండెంట్, ఇలా రౌండ్ షేప్, ఇలా డీడీ బాల్స్, ఇంకా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. మీరు ఒకసారి షోరూమ్కి విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ Mukunda jewellers అవైలబుల్లో ఉన్నాయి. మీరు విజిట్ చేయాలి అనుకుంటే మీకు సరౌండింగ్లో ఉండే ఏ స్టోర్కైనా విజిట్ చేయొచ్చు. ఇలాంటి కలెక్షన్సే ఉంటాయి అండ్ ఆఫర్స్ కూడా సేమ్ ఉంటాయండి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.